ఓం నమో వెంకటేశాయ. మన ఈరోజు వీడియోలో త్రిపుర రహస్యం పార్ట్ టూ అనమాట. పార్ట్ వన్ చూడని వాళ్ళు ఉంటే ఒకసారి వెళ్ళి చూడండి. ఇది ఏంటి అంటే మన జీవితంలో వచ్చే కష్టాలను ఎలా ఎదుర్కోవాలి, ఎంత నిగ్రహణ శక్తి తెచ్చుకోవాలి అనే దాన్ని గురించి ఈ త్రిపుర రహస్యంలో మనం అన్నీ నేర్చుకోవచ్చు అనమాట. ఇక వీడియోలోకి వెళ్ళినట్టయితే శ్రీశైలంలో సుమేధుడు భ్రమరాంబాదేవి యొక్క సన్నిధిలో చక్కని కుటీరాన్ని నిర్మించుకొని ఫలములే ఆహారంగా స్వీకరిస్తూ ఇంద్రియములను మనస్సును నియమించి మొదట తొమ్మిది నెలలు, తర్వాత ఐదు నెలలు, ఆ తర్వాత మూడు నెలలు భక్తి శ్రద్ధలతో గురువు చెప్పినట్టుగా శ్రీ బాలాంబికను ధ్యానిస్తున్నారు. తరువాత ఒకనాడు రాత్రి స్వప్నంలో అక్షమాల పుస్తక అభయ వరదపాణియై నాలుగు భుజములతో మూడు నేత్రములతో చంద్రకళా విలసితమైన ముకుటంతో పది సంవత్సరాల వయసు గల కుమారి రూపంలో మహాసౌందర్యముతో శ్రీ బాలాంబిక సాక్షాత్కరించింది. స్వప్నములోని హరితాయనుడు ఆమెకు సాష్టాంగ దండ ప్రణామం గావించి లేచి అంజలి ఘటించాడు. తర్వాత విచిత్రార్థ పద మనోహరమైన ఛందోబద్ధమైన స్తోత్రంతో ఆమెను స్తుతించారు. ఇక ఆనంద పారవశ్యంలో ఆనంద పారవశ్యంలో కన్నులు అశ్రువులతో నిండుగా ఏమీ మాట్లాడలేక చూడలేక ఊరక నిలిచి ఉన్నారు. పరమేశ్వరి ఏమని అంటుందంటే, వత్స అని మధురంగా పిలిచి వాని మూర్తమునందు హస్తమును ఉంచింది. ఆ కరస్పర్శ చేత అతడు బ్రహ్మానందమయుడు అయ్యాడు. అప్పుడు ఆ మహాదేవి, వత్స, నీవు కోరిన సిద్ధి లభించింది, ఇక గురువు వద్దకు వెళ్ళుము, ఆలస్య ఆలస్యము చేయకము అని పలికి అంతర్ధానమైంది. ఇక సుమేధుడు వెంటనే మేల్కొని ఇది ఏమిటి అని స్వప్నం గురించి మాటి మాటికి ఆలోచిస్తూ పరమ సుందరమైన ఆ దేవీమూర్తిని, అమృతం వంటి ఆమె మాటలను స్మరిస్తూ సమయము ఆగుటచే స్నానము చేయుటకు నది వద్దకు వెళ్ళాడు. ఇక అక్కడ కూడా ఆ స్వప్న వృత్తాంతమునే తలుచుకుంటూ ఆహ్నిక క్రియలను కూడా మరిచి అతడు అలా ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఇది సత్యమో అసత్యమో తెలియటలేదు. గురువు వద్దకు వెళ్ళి దీనిని గురించి ఏమి చెబుతాను? స్వప్నము భ్రాంతి రూపము కావున దీనిని బుద్ధిమంతులు విశ్వసించరు. కాని జగదీశ్వరియే సాక్షాత్కరించి చెప్పిన మాటల యందు శ్రద్ధ వహించక కలుడువై గురువు వద్దకు ఎలా వెళ్లకుండా ఉంటాను?
అహో, కాలగతి ఎంత విషమంగా ఉంది! ఎలా అయినా ఆమె స్వప్నంలో కాక జగత్కందలో ప్రత్యక్షం అగు వరకు ఇక్కడే తపస్సు చేస్తూ ఉంటాను. ఈ విషయంలో ఆ దేవి నన్ను క్షమించుగాక. ఇలా ఇతడు నిశ్చయించుకోగానే, వత్స, ఆ వచనం నందు అవిశ్వాసమును విడుము. ఆ మాట అసత్యం కాదు, నిజమే అని మధురంగా ఆ శరీరవాణి వినిపించింది. అతడు ఆశ్చర్యంతో అన్ని వైపులా చూశాడు. ఎవ్వరూ అతనికి కనిపించలేదు. ఆ మాటలు ఆకాశం నుండి వినిపించాయని గ్రహించాడు. అతడు భక్తితో దేనిని ఉద్దేశించి సాష్టాంగా ఆ ప్రణమిల్లి లేచి ప్రసన్న చిత్తుడై గురువు వద్దకు బయలుదేరాడు. ఇక సుమేధుడు మలయ ఆ మలయ పర్వతముకు వెళ్ళి పరశురాముని సందర్శించి పాదాభివందనం గావించి జరిగిన వృత్తాంతమును వివరించాడు. ఆయన మిక్కిలి సంతోషించి, వత్స, ఆ త్రిపురాదేవి నీ వల్ల ప్రసన్నురాలై స్వప్నంలో దర్శనం వసంగింది. నీవు ధన్యుడవు. అక్కడ జరిగిన వృత్తాంతం అంతా నేను యోగ దృష్టితో చూశాను. ఇక నువ్వు జ్ఞాన సంపన్నుడవు కాగలవు అని చెప్పి ఒక శుభ సమయంలో సాంగోపాంగముగా సుమేధుడు శ్రీ విద్యను ఉద్దేశించి దీక్షను వసంగాడు. తరువాత శివ శివప్రోక్తమైనది భగవంతుడైన దత్తాత్రేయుని వలన తాను విన్నది తంత్రసారము ఇతిహాసములతో శ్రేష్టమైనది అగు త్రిపుర రహస్యమును ఉద్దేశించాడు. అంటే సారీ ఉపదేశించారు. ఇక తరువాత సుమేధునితో ఆయన ఇలా చెప్పారు.
ఇక
వత్స, దీనిని ప్రయత్నపూర్వకంగా రహస్యంగా ఉంచి రక్షింపుము. గురుదేవుల ఆజ్ఞచే నేను దీనిని నీకు ఒసంగాను. నాస్తికుల వద్ద, భక్తిహీనుల వద్ద దీనిని గురించి ప్రసంగించకుము. త్రిపుర మహేశ్వరి ఆరాధించి ఆమె అనుగ్రహాన్ని పొంది దీనిని గ్రంథంగా రచించి అర్హులైన శిష్యులకు అందించుము. మా గురుదేవుని ఆజ్ఞ ఇలా ఉన్నది, అది అసత్యం కాదు. అంతటా సుమేధుడు భార్గవునకు ప్రణమిల్లి ఆశీస్సులను పొంది ఆయనకు ప్రదక్షిణము గావించి అక్కడి నుండి బయలుదేరి శ్రీ సుందరేశ్వరుని పత్ని అయిన మీనాక్షిదేవి వెలసి ఉన్న హాలస్యపురమునకు వెళ్ళాడు. అక్కడ అతడు వేగవతి నదీ సమీపంలో సువర్ణ పద్మిని తీరంలో యామని యామాదులను ఆచరిస్తూ శ్రీ త్రిపుర మహేశ్వరిని ధ్యానిస్తూ గొప్ప తపస్సును చెయ్యసాగారు.
అలా ఐదు సంవత్సరాలు గడిచాయి. తరువాత ఒకనాడు అతడు ధ్యానిష్ఠుడై ధ్యాన నిష్ఠుడై ఉండగా చిత్తములో మంగళప్రదుడైన ఒక మహాపురుషుడు గోచరించాడు. ఆయన శరీరం నిండా భస్మమును ధరించి కర్పూరం వలె తెల్లగా ప్రకాశిస్తూ జడలు గలవాడై వీణను వాయిస్తున్నారు. ఇది ఏమిటి అని ఆశ్చర్యంతో కన్నులు తెరిచి ఎదుట సాక్షాత్కరించి ఉన్న నారద మహర్షిని చూసి విస్మితుడై లేచి ఆసనమును ఒసంగి ప్రణమిల్లి కృతాంజలి అయి సంతోషముతో ఇలా అన్నాడు. దేవుని దేవర్షి, నీకు స్వాగతం. నేను ధ్యానస్థితుడనై ఎదుట ఉన్న నిన్ను గమనించలేదు. నా అపరాధమును మన్నింపుము. సత్పురుషులతో సమాన సమమగమం గొప్ప అభ్యుదయమును కలిగించును. నీవు నాయందు అనుగ్రహమును చూపుట వలన నేను కృతజ్ఞున్నయ్యాను. నీ దర్శనం చేతనే నా కోరికలన్నీ తీరాయి. అయినా ఒక సందేహం తీరకుంది. వెలుపల నిలిచి ఉన్న నీవు మనస్సు లోపల నాకు ఎలా కనిపించావు? ఇది ఎలా జరిగిందో నాకు దయతో చెప్పుము. నారద మహర్షి పకపక నవ్వుతూ ఇలా అన్నాడు. నీవు సుమేధుడవు, విద్వాంసుడవు. ఇదేమి ప్రశ్న? లోపలేమిటి, వెలుపలేమిటి? దేనికి దేని వెలుపల ఉంది? దేనికి ఏది లోపల ఉంది? ఇంత చిన్న శరీరంకు లోపల నన్నెలా చూశావు? అప్పుడు చూస్తున్న నీవు ఎక్కడ ఉన్నావు? వెలుపలైనా నీవు నన్నెలా చూశావు? ఇక దేహం వలె జడము, అది కదలదు అని వెలుపలికి వచ్చి దేనినైనా ఎలా చూడగలవు గలదు? నీవు నన్ను లోపల చూస్తే ఏమిటి, వెలుపల చూస్తే ఏమిటి? ఈ ప్రశ్నల వలన నీకేమిటి లాభం? ప్రస్తుత విషయమును వినుము. నేను ఇప్పుడు బ్రహ్మలోకం నుండి నిన్ను చూచుటకు వచ్చాను. బ్రహ్మసభలో అందరూ వింటుండగా మార్కండేయ మహర్షి బ్రహ్మకు ప్రణమిల్లి ఈ విధంగా ప్రశ్నించారు. ఇక భగవానుడా, నీవు సర్వలోకములకు కర్తవు. కావున నీకు తెలియనిది ఏదీ ఉండదు. నేను నీ దయ వలనే ఈశ్వరుని ఆరాధించి మృత్యువును జయించి చిరంజీవిని అయ్యాను. నేను సకల శాస్త్రములను, ఇతిహాసములను, ఆగమములను, పురాణములను చూశాను. అన్నింటిలో సారమైనది ఏదో నిశ్చయించి చెప్పుము. ఇది నాకు పెద్ద సందేహంగా ఉంది. నేను ఈ విషయంలో దేవతలను, ఋషులను, సిద్ధయోగులను ఎంతో మందిని అడిగాను. వారందరూ తమకు ఇష్టమైన దానిని భక్తి శ్రద్ధ పరవశులై చెప్తున్నారు. కానీ వారు సర్వమును ఎరిగిన వారు కాదు. మరి నీవు లోకకర్తవు, సర్వజ్ఞుడవు కావున సకల విజ్ఞానమును సారము ఎందుకో ఏదో చెప్పుము. మార్కండేయ మాటల వలన బ్రహ్మకు త్రిపురాదేవి స్మృతికి వచ్చింది. వెంటనే ఆయన లేచి ఆ పరాశక్తిని ఉద్దేశించి సాక్షా సాష్టాంగ ప్రణామం చేసి మార్కండేయంతో ఇలా అన్నారు. ఇది అన్నమాట ఈరోజు త్రిపుర రహస్యము పార్ట్ టూ కంప్లీట్ అయింది. నెక్స్ట్ ఎందుకంటే చాలా లెందీ వీడియోస్ అవుతాయి కాబట్టి చూడడానికి మీకు కూడా కష్టంగా ఉంటుందని చెప్పేసి ఈ టెన్ మినిట్స్ పెట్టానండి. ఇలా సిరీస్ చేస్తూనే ఉంటాను. తప్పకుండా వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. పార్ట్ వన్ చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి, అప్పుడు పార్ట్ టూ కూడా మీకు అర్థమవుతుంది. ఇది అన్నమాట. ఇలాంటి వీడియోస్ కోసము తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.